హాయ్ అండి, అందరూ నమస్కారం. Welcome to my channel. ఈరోజు రాశిఫలాల్లో మీనరాశి గురించి మనం తెలుసుకోబోతున్నాం. మీనరాశి వారికి రాబోయే 4 రోజులు అనగా 16, 17, 18, 19 తేదీల్లో ఇద్దరు స్త్రీల వల్ల మీ జీవితం పూర్తిగా నాశనం కాబోతుంది. మరి ఆ స్త్రీ ఎవరు, ఎందుకు మీ జీవితాన్ని నాశనం చేయాలని కోరుకుంటుంది అనే దాని గురించి మనం పూర్తిగా తెలుసుకుందాం. వీడియో స్టార్ట్ చేసే ముందు మన ఛానల్తో కొత్తగా చూస్తున్నారో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ మీనరాశిలోని మంచినా గురించి మనం తెలుసుకుందాం. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివిగా చేస్తారు. ఏ సమస్య వచ్చినా కానీ ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం ఉంటుంది, గుండెల్లో ధైర్యం ఉంటుంది. చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడ్డారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాల్ని ఎదుర్కొన్నారు. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉన్నారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం ఎంతో కష్టపడుతున్నారు కూడా. అయినా వీరికి రేపటి రోజు మంచి జీవితం ఉండబోతుంది. మీనరాశి వారికి గురుడు అధిపతి కాబట్టి రాబోయే 4 రోజుల్లో ఎంతో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అప్పుల బాధ నుండి పూర్తిగా విముక్తి లభిస్తుంది. మంచి శుభార్తలు కూడా వినబోతున్నారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతున్నాయి. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపద పెరుగుతుంది. ఆగిపోయిన పనులు పూర్తవుతున్నాయి. మీ జీవితంలో ఎన్నో కొన్ని మార్పులు కూడా జరుగుతున్నాయి. ఈ మీనరాశి వారు చాలా అందంగా ఉంటారు. అందమైన మనసు ఉంటుంది. అందరితో ప్రేమగా మాట్లాడతారు. అబద్ధాలు అస్సలు మాట్లాడరు. ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల కొంతమంది వీరి నుండి దూరం అయిపోయారు కూడా. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ సమస్య వచ్చినా కానీ మీరు ఎల్లవేళలా తోడుగా ఉంటారు. కానీ నా అనుకున్న వారే వీరిని మోసం చేశారు. కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా సాయం చెయ్యరు. అయినా వీరికి ఈ 4 రోజులు మంచి భవిష్యత్తు అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రేపటి రోజు అంటే రేపటి నుండి కాలం మీకు కలిసి వస్తుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతున్నాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభాలు కలుగుతున్నాయి. మీకున్న అప్పులు తొలగిపోతున్నాయి. అనుకున్న పనులను కూడా జరుగుతున్నాయి.
అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ సంపద ఎక్కువగా పెరుగుతుంది. ఈ మీనరాశి వారికి పూర్వపడ నక్షత్రం 4వ పాదం, ఉత్తరపడ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మొత్తం 9 పాదాలు ఈ మీనరాశి వారికి చెందుతున్నాయి. వీరి కష్టానికి తగ్గ ఫలితం ఈ 4 రోజుల్లో తప్పకుండా లభిస్తుంది. అంతేకాకుండా ఒక దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఎంతో అదృష్టం వరిస్తుంది. ఏ పని చేసినా అందులో విజయం సాధిస్తున్నారు. మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతున్నాయి. మీకు మనశ్శాంతి కలుగుతుంది. మీరు అనుకున్నట్టుగా మీ జీవితం మారబోతుంది. విద్యార్థులకు వారి కళ నెరవేరబోతుంది. మంచి స్థాయికి చేరుకుంటున్నారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు. ఉద్యోగస్తులకు ఈ 4 రోజుల్లో మంచి ప్రమోషన్ కూడా వచ్చే అవకాశం కనబడుతుంది. జీతం కూడా పెరుగుతుంది. ఎవరైతే ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్నారో వారికి త్వరలో ఉద్యోగం లభించబోతుంది. ఈ మీనరాశి వారికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. ఎవరైనా ఏదైనా అంటే అప్పుడే కోపగించుకుంటారు, కోపంలో తిడతారు, ఆ తర్వాత బాధపడతారు. మీరు ఎక్కువగా ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారు. బయటికి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల మాత్రం ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు భరిస్తూ ఉన్నారు. ఎప్పుడు కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ మీనరాశి వారికి పట్టుదల ఎక్కువగా ఉంటుంది. ఏదైనా చెయ్యాలని దాని గురించి చేసేదాకా అస్సలు వదిలిపెట్టరు. జీవితంలో ఏదైనా సాధించాలనే గొప్ప సంకల్పం ఉంటుంది. దానికోసం ఎన్నో ప్రయత్నాలు చేశారు. మీరు ఎవరిని కూడా మోసం చెయ్యరు. అందరూ బాగుండాలని ఎప్పుడు కూడా కోరుకుంటూ ఉంటారు. ఈ మీనరాశి వారికి జాలి గుణం ఎక్కువగా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా సాయం చేస్తారు. వీరిని నమ్మిన వారి కోసం ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు. ఈ మీనరాశి వారికి ఈ 4 రోజుల్లో ఒక దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. మరి ఆ దేవుడు ఎవరంటే సాక్షాత్తు హనుమంతుడు వారు. ఈ 4 రోజుల్లో హనుమంతుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంటుంది. దానివల్ల అఖండ అదృష్టం వరిస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడుతూ వచ్చాడు. మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ముందుని నడిపించాడు. ఈ శనివారం హనుమంతు గుడికి వెళ్ళి ఒక తమలపాకును దండగా సమర్పించండి. 25 ప్రదక్షిణాలు చెయ్యండి. దానివల్ల హనుమంతుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది. హనుమంతునికి తమలపాకులంటే చాలా ఇష్టం. మీ కోరికలన్నీ కూడా నెరవేరుస్తారు. ఇంట్లో అష్టదరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. మీ జీవితంలో ఎన్నో అద్భుతాలు కూడా మీరు ఈ 4 రోజుల్లో చూడబోతున్నారు. మంచి శుభవార్తలు కూడా వినబోతున్నారు. అఖండ ధనలాభం కలుగుతుంది. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు. అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఆరోగ్యం బాగుపడుతుంది. కుటుంబంలో అందరూ సంతోషంగా ఉంటారు.
కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని ఈ 4 రోజుల్లో అస్సలు వదులుకోకండి. రేపటి రోజు హనుమంతుని ఆశీస్సులు పైనుండి ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మిమ్మల్ని ఎవరు ఏం చెయ్యలేరు. మీకున్న శత్రువులు పూర్తిగా తొలగిపోతున్నారు. మీకు జీవితంలో ఎలాంటి ఆపద వచ్చినా ఒక్కసారి హనుమంతుణ్ణి తలుచుకోండి, అన్నీ తొలగిపోతాయి. మీకు ఎప్పుడు కూడా ఎవరు లేరని ఎప్పుడూ బాధపడకండి. హనుమంతుడు వారు ఉన్నారని మర్చిపోకండి. ఈ మీనరాశి వారు రేపటి రోజు అనగా రేపటి నుంచి ఈ 4 రోజుల్లో కొంచెం ఉప్పు మూట కట్టి మీ బీరువాపై పెట్టండి. ఉప్పు అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. దానివల్ల మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి పూర్తిగా నశించిపోతుంది. విపరీతమైన డబ్బు లభిస్తుంది. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది. కాబట్టి ఇంత పెద్ద అవకాశాన్ని ఈ 4 రోజుల్లో అస్సలు వదులుకోకండి. ఈ 4 రోజుల తర్వాత ఆ ఉప్పు మూట బయటికి తీసి మీనరాశి వారికి మంచి సంతానం కలుగుతుంది. పెళ్లి కోసం ఎదురు చూసే వారికి త్వరలో పెళ్లి జరుగుతుంది. ఈ రెండు శుభార్తలు ఖచ్చితంగా నెరవేరబోతున్నాయి. ఈ మీనరాశి వారు ఈ 4 రోజుల్లో మీ కోపాన్ని కొంచెం తగ్గించుకోండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ 4 రోజుల్లో కొన్ని ప్రయాణాలు కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త. ఈ మీనరాశి వారు మీకు వీలైతే ఈ 4 రోజుల్లో పేదవారికి అన్నదానం చేయండి. దానివల్ల కోటి జన్మల పుణ్యం మీకు లభిస్తుంది. మీ జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీకు తగిలే అడ్డంకులన్నీ కూడా దూరమైపోతాయి. ఆగిపోయిన డబ్బు తిరిగి వస్తుంది. మీ జీవితంలో డబ్బుకు ఏ లోటు ఉండదు. రాబోయే రోజుల్లో ధనలాభాలు కలుగుతున్నాయి. ఈ మీనరాశి వారు రేపటి రోజు అనగా రేపటి నుంచి 4 రోజులు బయటి వారితో ఆచితూచి మాట్లాడండి. ఎవరితో కూడా గొడవ పడకండి. దానివల్ల మీకే నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే మీ సంపద విషయాలు ఎవరికి చెప్పకండి. దానివల్ల మీపై కుళ్ళు ఎక్కువగా పెరుగుతుంది. ఈ రోజుల్లో ఒకరు మంచిగా బతికితే ఇంకొకరు అస్సలు చూడలేరు. మిమ్మల్ని ఎప్పుడు కూడా కిందకు తొక్కాలని చూస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా రేపటి రోజు ఈ పేరు గల స్త్రీలతో కొంచెం జాగ్రత్త. TS అనే అక్షరం పేరున్న వారితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. వారి వల్ల మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మీకు వచ్చే అదృష్టం కూడా రాకుండా పోతుంది. కాబట్టి వీరితో జాగ్రత్తగా ఉండండి. ఇంకా మీరు కొత్త పనులు మొదలు పెట్టాలనుకుంటే గురువారం లేదా శనివారం మొదలు పెట్టండి. దానివల్ల మంచి లాభాలు వస్తున్నాయి. ఎలాంటి ఆటంకాలు కూడా జరగవు. ఇంకా ఈ 4 రోజుల్లో నలుపు రంగు బట్టలు అసలు వేసుకోకండి. ఒకవేళ వేసుకోవాలనుకుంటే వేరే రోజుల్లో ధరించండి. దానివల్ల ఎటువంటి సమస్యలు కూడా మీకు రావు. ఈ 4 రోజుల్లో మీకు కలిసి వచ్చే అదృష్ట రంగులు ఆకుపచ్చ, ఎరుపు, పసుపు, నీలం, తెలుపు, గులాబీ ఇవి మీకు కలిసి వచ్చే రంగులు. ఈ 4 రోజుల్లో మీకు కలిసి వచ్చే సంఖ్యలు 2, 5, 8. ఇవి మీకు అదృష్ట సంఖ్యలు. విన్నారు కదండి, మీనరాశి వారికి రానున్న 4 రోజుల్లో ఎలా ఉండబోతుందో. మీ దేవుని అనుగ్రహం మీపై ఎక్కువగా ఉంది. మీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి అని దాని గురించి పూర్తిగా తెలుస్తున్నారు కదా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ బంధువులకు కానీ స్నేహితులకు కానీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.